నాకు హామీ ఇచ్చి నన్ను ఎమ్మెల్సీగా చేస్తా, ఫస్ట్ ఫేజ్లోనే ఎమ్మెల్సీగా చేస్తా, సత్యవతి రాథోడ్ గారు డోర్నకల్లో కాంటెస్ట్ చేస్తాను, ఆమెకి ఆర్థిక వనరులు సమకూర్చమని చెప్పి రెండు కోట్ల రూపాయలు నేను సమకూర్చి ఆమె గెలుపు కోసం ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం నేను పోయి హరీష్ రావు గారిని ఎన్నోసార్లు అడగటం జరిగింది. దానికి అప్పుడు మాకు మధ్యవర్తిగా కడియం శ్రీహరి గారు కూడా ఉన్నారు, అప్పుడు వారికి కూడా చెప్పటం ఎన్నోసార్లు చెప్పటం జరిగింది. కానీ హరీష్ రావు గారు నాకు మోసం చేసిండు. మోసం చేసి ఇంతవరకు నాకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, తర్వాత కేసీఆర్ కూడా ఇవ్వలేదు. దానికి మనోవేదంతో నేను మండల బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. వా హైదరాబాద్లో అమరవీరుల స్తూపం దగ్గర వాళ్ళు మోసం చేశారని చెప్పేసి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు చే వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారా లేదు నాకు మోసం చేయలేదని చెప్పి వాళ్ళని అక్కడ అమరవీరుల స్తూపం దగ్గర హైదరాబాద్లో వాళ్ళని కూడా అక్కడ ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి నేను సవాల్ విసురుతున్నాను. దానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైనా సరే, ఏ డేట్ అయినా సరే మేము వస్తాం అక్కడికి. నాకు మోసం చేసి దాని సందర్భంగానే నేను రాజీనామా చేస్తున్నాను. తదుపరి మా యొక్క సుమారు కొంతమంది మా సర్పంచులు, మా ఎంపీటీసీలు చాలామందిని, ఎంతోమందిని డోర్నకల్ మండలంలో ఎన్నోసార్లు గెలిపించుకోవటం జరిగింది. నా సొంత స్వశక్తితో గెలిపించుకున్న తప్ప వీళ్ళతో వాళ్ళతో కాదు. వాళ్ళందరితో చర్చించి నేను తదుపరి నా యొక్క చెప్తాను, త్వరలోనే మీకు తెలియజేస్తాను.